నమస్తే, నేను nagasree, nagasree diaries YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం నుంచి మీకు అన్నీ కూడా లేటెస్ట్ వెరైటీలో చూపించబోతున్నానండి. చాలా వరకు మనం రొటీన్ శారీస్ని చూసుకుంటూ చూసుకుంటూ వస్తున్నాం, కానీ రాజరాజేశ్వరి ఎంపోరియం నుంచి మాత్రం కొత్త వెరైటీలో మనం శారీస్ని చూడబోతున్నాం. ఆల్మోస్ట్ ఈ వర్క్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు, కానీ తెలియని వారికి కూడా ఇవి చాలా బాగా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. మీరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇందులో చూపించే చీరలన్నీ కూడా బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్ బాగుంది, అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు ఖచ్చితంగా ఒకటి పిక్ చేసుకుంటారు, అంత బాగున్నాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ ద్వారా అందుకుంటారు. మీ ఫ్రీ సమయంలో మీరు చక్కగా అన్నీ చూసుకుని మీరు షాపింగ్ చేసుకునే వెసులుబాటు కూడా కలుగుతుంది. సో మరి ఇక క్షణం కూడా ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. రాజరాజేశ్వరి ఎంపోరియం వచ్చి మనకి కూకట్పల్లి ప్రగతి నగర్లో ఉందండి. సో మీకు ఏంటంటే దీనికి సంబంధించిన, అంటే ఈ షోరూమ్కి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. సో మరి వీడియోని స్కిప్ చేయకండి, చీరలు చాలా బాగున్నాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ మధ్యకాలంలో ఏంటంటే కలంకారీ డిజైన్స్కి సంబంధించి బాగా క్రేజ్ ఉందండి. తక్కువ నుంచి మొదలు పెడితే మనకి ప్యూర్ పట్టు చీరలు, కంచి పట్టు చీరల వరకు కూడా మనకి ఈ కలంకారీ డిజైన్ అనేది బాగా ఫ్యాషన్ అయింది. మనం అన్ని పట్టుల్లో కూడా కలంకారీ డిజైన్ ఆల్మోస్ట్ నేను చాలా వీడియోలు చేశాను. ఇప్పుడు మాత్రం ఏంటంటే మీకు దీన్ని ఆప్లిక్ వర్క్ అంటారు, లేదంటే ప్యాచ్ వర్క్ అంటారు. మనకు ఆ కలంకారీ అనేది ఇప్పుడు మనకి గుడివాడ దగ్గర పెడనలో ఇవన్నీ కూడా తయారవడం అనేది జరుగుతుందండి. సో ఆ దానికి సంబంధించి పూర్తిగా మనకి నచ్చినట్టు ఇప్పటివరకు ఏంటంటే మనం పట్టు చీరల డిజైన్, డిజిటల్ ప్రింట్స్ ఇటువంటివి చూసుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు చూపించే చీరలన్నీ ఏంటంటే పూర్తిగా మీకు కలంకారీ డిజైన్ ఆప్లిక్ వర్క్లా చేసిన చీరలన్నీ కూడా నేను చూపించబోతున్నాను. చాలా బాగున్నాయండి. నేను 2-3 రకాల ఫ్యాబ్రిక్స్లో ఈ వెరైటీస్ని చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళకి పంపించి చక్కగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ముందు చూపించేది ఏంటంటే రా సిల్క్ అంటే ప్యూర్ వస్తుంది మనకి, పట్టు ఫ్యాబ్రిక్లో వస్తుంది. దీనికి ఏంటంటే ప్యాచ్ వర్క్ చేశారు. ఈ కలంకారీ డిజైన్ తీసుకుని ఇది నిజంగా చాలా శ్రమతో కూడుకున్న వర్క్ అండి.
అంత ఈజీగా ఇప్పుడు చీరల మీద పెయింట్ అంటారా, కలంకారీ డిజైన్ చక్కగా అలా మిషన్ ద్వారా అయిపోతూ ఉంటుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఆప్లిక్ వర్క్లో మీకు చీర కావాలంటే మాత్రం టైం పడుతుంది. నిజంగా దీన్ని తయారు చేసిన వాళ్ళు ప్రోత్సహించడానికైనా మనం ఇటువంటి చీరలు కొనుక్కుని తీరాలండి. ఎందుకంటే లుక్ వైజ్గా చూడటానికి కూడా చాలా బాగుంటాయి, ప్లస్ డిఫరెంట్గా ఉంటుంది. మనకున్న 10 చీరల్లో ఒక చీర ఖచ్చితంగా డిఫరెంట్గా ఉండాలి కాబట్టి ఈ చీరలు అయితే అలా కనిపిస్తుంది. సో ఇది వచ్చి ఏంటంటే మీకు ప్యూర్ రా సిల్క్ ఏం చేశారంటే ఆప్లిక్ వర్క్ మొత్తం కలంకారీ మెటీరియల్ తీసుకుని క్లాత్ తీసుకుని చీర అంతా కూడా డిజైన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇది మనకి పళ్ళుకి చాలా రిచ్గా ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మీకు ఏంటంటే ఇలా కలంకారీ బార్డర్ ఇచ్చారు. అయితే ఈ చీర మీకు శారీ అంతా ఇలా వస్తుందండి. చీర అంతా ఈ కలంకారీ వస్తుంది. ఈ చీరకి ఏంటంటే మీకు బార్డర్ అంతా గ్రీన్ ఇచ్చారు. తర్వాత మనకి ఈ రౌండ్ మొత్తం మనకి చెంగుకు వస్తుంది కదా, ఈ చెంగుకు వచ్చే భాగంలో ఏంటంటే గ్రీన్ కలర్ని ఎక్కువగా తీసుకోవడం జరిగింది. మొత్తం నేను మీకు చీర చూపిస్తాను. ఈ చీర వచ్చి 3850 రూపాయలు ఉంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే ప్యూర్ వస్తుందండి, చాలా బాగుంటుంది. చీర అంతా కూడా మీకు ఈ కలంకారీ డిజైన్ వస్తుంది. ఈ చెంగు దగ్గర నుంచి మొత్తం అంతా కూడా మీకు ఈ గ్రీన్ కలర్లో వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు ఈ కలంకారీ డిజైన్లోనే బ్లౌజ్ వస్తుంది. ఈ చీర వచ్చి 3850 రూపాయలు ఉంది. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళ నెంబర్ అన్నీ ఇస్తాను కాబట్టి వాళ్ళు పంపించి చక్కగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి 3850. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే మనకి సూపర్ నెట్. ఈ సూపర్ నెట్ ఫ్యాబ్రిక్ మీద ఏంటంటే ఆప్లిక్ వర్క్ చేశారండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. నేను చెప్పాను కదా 2-3 రకాల ఫ్యాబ్రిక్స్లో మీకు ఈ వర్క్ చూపిస్తాను. ఇది వచ్చి సూపర్ నెట్. మనకి పళ్ళుకంతా కూడా ఏంటంటే కలంకారీ ఆప్లిక్ వర్క్ చేశారు. ఇదంతా ప్యాచ్ వర్క్, పెయింట్ కాదు. ఇంతవరకు కలంకారీ డిజైన్స్ అంటే మనం పెయింట్సే చూసుకుంటూ వచ్చాం. ఇవి పెయింట్ కాదు, ఆ మెటీరియల్ తీసుకుని దీన్ని ఏంటంటే ప్యాచ్ వర్క్లా చేయటం జరిగింది. అండ్ తర్వాత ఏంటంటే మిడిల్ మీకు పింక్ ఇచ్చి బార్డర్గా ఏంటంటే ఎల్లో ఇచ్చారు. ఇచ్చి ఏం చేశారంటే బ్లౌజ్ కూడా మీకు ఇలా డిఫరెంట్గా ఇచ్చారండి. వర్కింగ్ ఉమెన్స్కి చాలా అంటే చాలా బాగుంటాయి. చెప్పాను కదా కాటన్లో కూడా 4-5 రకాలు మనం డిఫరెంట్గా పెట్టుకుంటే ఆఫీస్కి 7 రోజులు 7 రకాల కాటన్ శారీస్ పెట్టుకుంటే బోర్ లేకుండా ఉంటుందండి. కంచి కాటన్, వెంకటగిరి కాటన్, ఇట్లా రకరకాల కాటన్స్ ఉన్నాయి. సో ఈ రోజు రాజరాజేశ్వరి ఎంపోరియం నుంచి మీకు అన్నీ కూడా సూపర్ నెట్లోనూ ఇప్పుడు మీకు చూపించింది raw silk, pure raw silk. ఇది వచ్చి సూపర్ నెట్. దీనికి కలంకారీ ఆప్లిక్ వర్క్, దీన్ని ప్యాచ్ వర్క్ అంటారు. సో శారీస్ ఇలా వస్తాయి. ఇప్పుడు చూపించే ఈ చీరలన్నీ కూడా మీకు 2950 రూపాయలు ఉన్నాయి. సో మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి సూపర్ నెట్ ఫ్యాబ్రిక్లోనే మీకు రెడ్ కలర్లో చూపిస్తానండి. ఈ రెడ్ కలర్కి ఏంటంటే మనకి బ్లాక్ కలర్లో తీసుకున్నారు.
దానివల్ల చీర మంచి హైలైట్ అవుతుంది. ప్లస్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. 1 మీటర్ మీకు చక్కగా కలంకారీ బ్లౌజ్ వస్తుంది. చీర అంతా కూడా సూపర్ నెట్లో రెడ్ కలర్ వచ్చింది. అండ్ బార్డర్ చూసినట్లయితే కనుక డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. ఇలా ఇదంతా కూడా చాలా శ్రమతో కూడుకున్న వర్క్ అండి. అంత సులువుగా ఏదో పెయింట్ చీరలు అంటారా, కొన్ని కొన్ని చీరలు ఇప్పటిదాకా మనం చూసినవి ఏంటంటే స్క్రీన్ ప్రింట్ అని లేదంటే డిజిటల్ ప్రింట్ అని అలా అలా అయిపోతుంది. కానీ ఇది ఏంటంటే ఒక చీర అంటే కలంకారీ డిజైన్లో ఈ బొమ్మను తీసుకుని ఓపికగా దాన్ని కట్ చేసి దీన్ని థ్రెడ్ తోటి మొత్తం అంతా కూడా డిజైన్ చేసుకుంటూ వస్తారు. ఈ ఆప్లిక్ వర్క్ అనేది చాలా కష్టంతో కూడుకున్న పని అయినా కూడా మీకు మంచి బెస్ట్ ప్రైజ్లో ఈ శారీస్ వస్తున్నాయి. సో ఇవి వచ్చి మీకు 2950 రూపాయలు. ఇప్పుడు సూపర్ నెట్ అయిపోయింది కదా. నెక్స్ట్ ఏంటంటే మీకు చూపించేది ప్యూర్ కాటన్. కాటన్లో ఒక్కొక్కటి చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి. ఇది మంచి చామంతి ఎల్లో, చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది. ఈ బొమ్మల్ని చాలా ఓపికగా ఒక చీరలోంచి వాళ్ళకి కావాల్సినవన్నీ కట్ చేసుకుని దీన్ని మళ్ళీ ఇక్కడ పెట్టి అతుకుతూ ఇదంతా కూడా వర్క్ చేస్తారు. దీన్నే ఆప్లిక్ వర్క్ అంటారు, లేదా దీన్నే ప్యాచ్ వర్క్ అని కూడా అంటారు. పళ్ళు దగ్గర మాత్రం మనకి ఎక్కువగా వస్తుంది. మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ కదా. ఈ చీరలు 2950 రూపాయలు. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. షోరూమ్ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ కూడా నేను వీడియోలోనూ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే మరొకటి చూపిస్తున్నానండి. ఇప్పుడు చూపించే అన్ని చీరలు కూడా ఒక రా మెటీరియల్ చూపించాను కదా, రా సిల్క్లో, ప్యూర్ రా సిల్క్లో అదొక్కటి 3850 రూపాయలు. తర్వాత చూపించిన రెండు సూపర్ నెట్ కూడా మీకు 2950 రూపాయలు. ఇప్పుడు చూపిస్తున్న కాటన్ కూడా 2950 రూపాయలు, 2950 రూపీస్. ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. కాటన్ ఎంత బాగుందంటే ప్యూర్ కాటన్ కదా, మీకు చాలా బాగుంది. దీనికి ఏంటంటే ఆప్లిక్ వర్క్ చాలా బాగుంది. బ్లౌజ్ ఏంటి, బార్డర్లో తీసుకున్న కలర్నే మీకు బ్లౌజ్గా తీసుకున్నారు. ఇది వచ్చి పళ్ళు వస్తుంది, చాలా చక్కగా ఉంది. తర్వాత వచ్చి మీకు బ్లౌజ్ ఇలా వస్తుందండి, కలంకారీ డిజైన్. బ్యూటిఫుల్ శారీ, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను నేను, మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు ఆ బొమ్మను తీసుకున్నారు కదా, ఇలా వర్క్ చేస్తారండి మొత్తం. ఇదంతా కూడా వాళ్ళు ఏంటంటే ప్యాచ్ వర్క్లా చేయడం అనేది జరుగుతుంది. ఇది పెయింట్ కాదు, ప్యాచ్ వర్క్ అండి ఇది. సో మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఈ చీరలు వచ్చి 2950 రూపాయలు ఉన్నాయి, 2950 రూపీస్. ఇందులో మరొక కలర్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చి బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. కొంచెం మనకి పెద్ద బోర్డర్ ఇచ్చారు కింది వైపుని. ఇంతకుముందు చూసిన చీరలు రెండు కూడా ఏంటంటే కొంచెం చిన్న బోర్డర్ ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే మీకు పెద్ద బోర్డర్ని తీసుకున్నారు. తర్వాత ఏంటంటే డిజైన్ ఇలా వచ్చింది.
ఇదంతా కూడా కలంకారీ డిజైన్ వాడారు. బ్లౌజ్ వచ్చి మళ్ళీ ఈ కలర్లోనే మీకు బ్లౌజ్ తీసుకున్నారు. చూపిస్తాను నేను, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఈ చీరలన్నీ ఇప్పుడు చూసిన చీరలన్నీ కూడా 2950 రూపాయలు ఉన్నాయి. బ్లౌజ్ వచ్చి మీకు చక్కగా ఇట్లా వస్తుందండి. ఎంత బాగుందంటే బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. నేను షోరూమ్ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్, అడ్రస్ ఇస్తాను కాబట్టి అవకాశం ఉన్నవారు షోరూమ్ని విజిట్ చేయొచ్చు, లేదా మీరు కొరియర్లో తెప్పించుకుంటానన్నా కూడా ఒక్క చీర అయినా కూడా తెప్పించుకోవచ్చు. ఇవి 2950 రూపాయలు, 2950. ఇప్పుడు చూపించేవన్నీ కూడా ఏంటంటే మీకు హాఫ్ వైట్లోను తర్వాత కొంచెం లైట్ కలర్స్లో వస్తాయి. ఈ చీరలన్నీ కూడా మీకు 2500 రూపాయలు. ఇవి ఎంత బాగున్నాయంటే ఇంకా బాగున్నాయండి. ఇదంతా మనకి మధ్యలో ఏంటంటే స్క్రీన్ ప్రింట్ ఇచ్చారు. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తరువాత ఏంటంటే బార్డర్గా మీకు అంతా కూడా ఈ కలంకారీ డిజైన్ తీసుకున్నారు. దీన్నే ప్యాచ్ వర్క్ అంటారు. సో దీని బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. దీనికి బ్లౌజ్ ఏంటంటే మనకి ఇలా స్క్రీన్ ప్రింట్లోనే బ్లౌజ్ ఇచ్చారు. సారీ, ఇలా వచ్చిందండి, కలంకారీ బ్లౌజ్ వచ్చింది. చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 2500 రూపాయలకు వస్తాయి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. అంటే బార్డర్లో వాడారు కదా, బార్డర్లో అంతా కూడా ఏంటంటే చక్కగా డ్యాన్స్ చేస్తున్న అమ్మాయిల బొమ్మలాంటి ప్యాచ్ వర్క్ ఇచ్చి, బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఫ్లవర్స్ తోటి మీకు డిఫరెంట్గా ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉందండి చీర, చాలా బాగుంది. మంచి లైట్ కలర్, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కాటన్. ఇవి వచ్చి 2550 రూపాయలు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. అంటే ఈ వైట్ కాదు, మిల్క్ వైట్లోను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఉన్నాయి ఇదే ప్రైజ్లో. సో నేను అవి మీకు చూపిస్తాను. నెక్స్ట్ వచ్చి మనకి కేరళ కాటన్ శారీ లాగా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా నేను మీకు చూపిస్తాను. దీనికి కూడా మనకి ఏంటంటే పెద్ద బార్డర్ ఇచ్చారు, బ్యూటిఫుల్గా ఉంది. మంచి బ్లాక్ బార్డర్ తీసుకున్నారు. మెరూన్ కలర్లో మనకి బార్డర్ వచ్చింది. GOLD బార్డర్ కింది వైపున కొద్దిగా చీరకి GOLD బార్డర్ వచ్చింది. దానికి మ్యాచింగ్గా బ్లాక్ అయ్యేటట్టుగా బ్లాక్ మెరూన్లో బార్డర్ తీసుకున్నారు. ఇదంతా కూడా డిజైన్ కాదండి, ప్రింట్ కాదు, ప్యాచ్ వర్క్. ఆ కలంకారీ క్లాత్ని తీసుకుని కూడా ప్యాచ్ వర్క్ చేశారు. సో దీనికి కూడా బ్లౌజ్ ఏంటంటే మీకు ఏదైతే బార్డర్లో ఇచ్చారో అలాగే మీకు బ్లాక్లో ఇచ్చారు. బ్యూటిఫుల్ శారీ కదా, చాలా అంటే చాలా బాగుందండి. ఈ చీర వచ్చి 2500 రూపాయలు, 2500 రూపీస్లో ఉన్నాయి. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళ నెంబర్ అంతా ఇస్తాను కాబట్టి వాళ్ళకి పంపించి చక్కగా మీరు చీరని బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉందండి చీర, చాలా బాగుంది. చెప్తున్నాను కదా, కొంచెం స్పెషల్గా కావాలంటే మాత్రం మీరు రాజరాజేశ్వరి ఎంపోరియంకి వస్తే మీకు నచ్చినవి తీసుకోవచ్చు. నేనే చాలా సాటిస్ఫై అయ్యాను, ఎందుకంటే ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి బ్లౌజులు కానీ తర్వాత ఫ్యాబ్రిక్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. నెక్స్ట్ వీడియోస్లో కూడా నేను మీకు కలంకారీ అంటే ఈ యాప్లిక్ వర్క్ తోటి ఉన్న బ్లౌజులు, తర్వాత ఏంటంటే వెడ్డింగ్ కలెక్షన్ చూపిస్తాను. హల్దీ ఫంక్షన్కి ఎలాగా, తర్వాత సంగీత్కి ఎటువంటి డ్రెస్ వేసుకోవాలి, తర్వాత రిసెప్షన్కి ఎట్లా ఉండాలి, ఇటువంటి డిజైన్ చేసిన మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవన్నీ కూడా చూపిస్తాను. వీళ్ళ వీడియోలన్నీ కూడా రాజరాజేశ్వరి ఎంపోరియం వీడియోస్ అన్నీ కూడా నేను ప్రతి శుక్రవారం ఉదయం 10:30కు నేను రిలీజ్ చేస్తాను. సో మీరు ఆ టైం ఫాలో అవుతూ ఉంటే కనుక మీరు ఆ నచ్చిన చూసుకుని మీరు చక్కగా మీరు నచ్చింది బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి మిడిల్లో లైట్ కలర్ వచ్చింది. తర్వాత శారీ వచ్చి బ్లౌజ్ వచ్చి మీకు బ్లూ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది. బాగున్నాయండి చీరలు అయితే చాలా బాగున్నాయి. ఈ కాటన్ ఫ్యాబ్రిక్ మనం డబ్బులు ఇచ్చేయచ్చు. అండ్ రెండోది ఏంటంటే ఈ వర్క్, ఈ కష్టానికి కూడా ఇచ్చేసేయచ్చు. ప్రైస్ కూడా మంచి మన బడ్జెట్లోనే ఉంది. 2500 రూపాయలు బెస్ట్ శారీ వస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది. మీకు కలంకారీ బ్లౌజ్ కూడా వస్తుంది. ఇప్పుడంతా కలంకారీ మానియా నడుస్తుంది, ప్రతి చీరల మీద కలంకారీ డిజైన్స్. కానీ నిజం ట్రెడిషనల్ శారీస్ అంటే ఇవేనండి, చాలా బాగున్నాయి. కలంకారీ ప్యూర్ కాటన్ తర్వాత ఇవి డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇప్పుడు చూపించిన ఈ చీరలన్నీ కూడా 2500 రూపాయల్లో వస్తాయి. చాలా బాగుంది కదా. దీనికి బ్లౌజ్ మీకు ఎలా ఇచ్చారో చూద్దాం. ప్లెయిన్ కలర్లో రెడ్ తీసుకున్నారండి. ఎంత డిఫరెంట్గా డిజైన్ చేశారంటే చీర అంతా అట్లా ఉంచేసారు, కేరళ కాటన్ చీర. ఇక్కడ ఆప్లిక్ వర్క్ మీకు ఏంటంటే ఎల్లో రెడ్ కలర్లో చక్కగా డిజైన్ తీసుకున్నారు. బంచెస్ లాగా అలాగే నెమళ్ళలాగా తీసుకున్నారు. తీసుకుని కలంకారీ బ్లౌజ్ కాకుండా మనకి ఇలా ప్లెయిన్ కాటన్ బ్లౌజ్ ఇచ్చారు. సూపర్గా ఉంటుందండి, కట్టుకుంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. చాలా బాగుంది కదా చీర. నెక్స్ట్ ఇంకొక 2 కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇది వచ్చి మొత్తం ఏంటంటే ఈ చీర మీద పెయింట్ తోటి పెయింట్ చేశారు, బ్రష్ తోటి పెయింట్ చేశారు. చాలా బాగుంది. ఇది కూడా చూపిస్తే ఇప్పుడు చూపించిన ఈ చీరలన్నీ కూడా 2500 రూపాయలు, 2500 రూపీస్. ఇదంతా కూడా పెయింట్ అండి. చీర మీద మొత్తం అంతా కూడా ఇట్లా పెయింట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక శారీ చూపిస్తాను, అది కూడా చాలా బాగుంది. దేనికదే బాగున్నాయండి, ఏ చీరకు ఆ చీర సూపర్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో, కొంచెం హెవీ డిజైన్లా ఇచ్చారు. ఈ డాన్సింగ్ డాల్స్ని చూడండి ఎంత బాగుందో, కొంచెం హెవీగా ఇచ్చారు. చాలా కష్టం అండి వర్క్ చేయటం కూడా, ఎందుకంటే ఒక చీరలోంచి బొమ్మలన్నీ ఒకటేలాగా డిజైన్లు కట్ చేసుకుని, నేను ఒకసారి దీనికి సంబంధించి నేను అంతకుముందు షూట్ చేసినప్పుడు ఆవిడని అడిగాను. ఆవిడ చెప్పారు అంత ఈజీ కాదండి, ఒక కలంకారీ చీర తీసుకుని ఈ డిజైన్స్ అన్నీ ఓపికగా కట్ చేయాలట. కట్ చేసి వేరే చీరకి అతుకుతారంటే ఆప్లిక్ వర్క్ చేస్తారు. సో శారీ ఇలా వస్తుంది. చాలా శ్రమతో కూడుకున్న పని అండి ఇది, కానీ కట్టుకుంటే అంత లుక్ కూడా ఉంటుంది. బ్లౌజ్ ఇలా ఇచ్చారు.
మీకు బ్లూ కలర్లో కలంకారీ డిజైన్లో బ్లౌజ్ ఇచ్చారు. బ్యూటిఫుల్గా ఉంది, చెప్తున్నాం కదా. కొంచెం డిఫరెంట్గా మీరు నలుగురిలో చక్కగా బాగా స్పెషల్గా కనిపించాలనుకుంటే ఇలా వెళ్ళొచ్చండి. బ్యూటిఫుల్ శారీ. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళకి పంపించి చక్కగా మీరు చీరను తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి. కలంకారీ ఆప్లిక్ వర్క్ అంటే ప్యాచ్ వర్క్కి సంబంధించిన మంచి మంచి శారీస్ని ఇప్పుడు మీకు చూపించాను కదా. అలాగే వీళ్ళ వర్క్షాప్లో రెడీమేడ్ బ్లౌజుల దగ్గర నుంచి మొదలు పెడితే డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. రెగ్యులర్గా ఉండే మెటీరియల్స్ అయితే కాదు. సో మీకు ఒకవేళ ఇలా కావాలి అని అనుకున్నా కూడా ఇటువంటివి కూడా దొరుకుతాయి. దీనికి ఏంటంటే ఇది పైన మనకి టాప్ వస్తుంది, తర్వాత మనం బాటమ్ ఇవన్నీ కూడా మనం వేరే ఏదైనా మ్యాచింగ్ తీసుకోవచ్చు. ఏంటంటే ఇలా పెయింట్ తోటి ఇలా మీకు డిఫరెంట్గా డిజైన్ తోటి కావాలి అని అనుకుంటే మీరు చక్కగా ఇక్కడ షోరూమ్కి ఇచ్చేస్తే మీకు నచ్చిన మీరు తీసుకోవచ్చు. ఇది వచ్చి ప్రజెంట్ అయితే అంటే తయారు చేసి రెడీగా ఉందండి. ఇవి ఏంటంటే కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి ఇదైతే మీకు అవైలబుల్ ఉంది. ఇది ప్రైస్ వచ్చి 999, 999 రూపాయలు. మీకు హ్యాండ్స్కి చక్కగా ఇట్లా పెయింట్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే మనకి డిఫరెంట్ అంటే కొంచెం కాటన్లో ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్లో తీసుకున్నారు. తర్వాత ఇదంతా కూడా మనకి పెయింట్ చేశారు. తర్వాత చిన్న చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా చేయడం జరిగింది. ఇలా మనకి డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి. నేను అవి కూడా మీకు చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే మాత్రం మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని షోరూమ్ వాళ్ళకి పంపించి చక్కగా మీరు చీరను బుక్ డ్రెస్ని బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్లాను యూజ్ చేసుకోవచ్చు, అలాగే మీకు టాప్లో కూడా యూజ్ అవుతుంది. వీటన్నిటికీ సంబంధించిన ప్రైజులు కూడా చెప్తాను నేను. ఇలా అన్ని సైజులు దొరుకుతాయండి. ఇప్పుడు నేను ఏంటంటే మీకు సైజెస్ చూపించడం కష్టం కాబట్టి నేను అవైలబుల్లో ఉన్న కలర్స్ అన్నీ కూడా చూపిస్తున్నాను. మీకు ఇందులో సైజెస్ కావాలన్నా కూడా మీరు వాళ్ళతో మాట్లాడితే ఒకవేళ ఉంటే వాళ్ళు మీకు పంపించడం జరుగుతుంది. ఇది వచ్చి 1695 రూపాయలు ఉందండి. చాలా బాగుంది కదా, అన్నీ డిఫరెంట్గా ఉంటాయి. తర్వాత ఇంకొకటి చూపిస్తాను. ఇది కూడా ఏంటంటే మనకి రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. ఇవన్నీ టాప్స్ ఇట్లా వస్తాయండి. ఇక్కడే స్టిచ్ అవుతాయి, ఇక్కడే డిజైన్ అవుతుందండి. ఇలా చాలా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఇది కూడా చూడండి ఎంత డిఫరెంట్గా ఉందంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చి 1995 రూపాయలు, 1995. మరొక కలర్ కూడా ఉంది అందులోనూ. అంటే సైజులు దొరుకుతాయండి మీకు. సో మీరు షోరూమ్ వాళ్ళతో మీరు మాట్లాడగలిగితే వాళ్ళు చక్కగా మీకు ఉన్న సైజు చెప్తారు, ఏ ఏ సైజుల్లో ఉన్నాయి ఏంటనేది కూడా చెప్తారు. చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఇది ఇక్కడ వీళ్ళు ఎలా వర్క్ చేస్తారు, అలాగే మనకి ఇప్పుడు ఈ ఆప్లిక్ వర్క్ అనేది ఆసక్తిగా ఉంది కదా, అది ఇక్కడ ఎలా వర్క్ చేస్తారు అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చి బ్యాక్ వస్తుందండి. ఇది మన ఫ్రంట్ అంతా కూడా ఇలా డిజైన్ వస్తుంది. చాలా బాగుంది కదా. ఇదంతా కూడా ఏంటంటే మీకు ప్యాచ్ వర్కే మొత్తం. ఈ తీసుకున్న ఫ్యాబ్రిక్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్, మంచి కాటన్. ఇది వచ్చి 999 ఉందండి. ఇలా చాలా ఒకదాని మించి ఒకటి ఒకసారి మీకు పరిచయం చేద్దామని ఇవి చూపించడం జరుగుతుంది. ఒకసారి షోరూమ్కి వస్తే మాత్రం ఇంతకంటే వెరైటీస్ మీరు చాలా చూడొచ్చు. చాలా బాగుంది కదా. ఇది మీరు ఫ్రాక్లాను యూస్ చేసుకోవచ్చు, టాప్లా కూడా యూస్ చేయొచ్చు. ఇదంతా కూడా ప్యాచ్ వర్కే మొత్తం. దీనికి చున్నీ కూడా వచ్చిందండి, నేను చూపిస్తాను మీకు. ఇది కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా కలంకారీ తీసుకున్నారు. బార్డర్ వచ్చి మళ్ళీ మీకు ఈ బార్డర్లో ఏంటంటే కంచి బార్డర్ తీసుకున్నారు. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇక్కడ మామూలు మన కాటన్ క్లాత్ తీసుకున్నారు. ఇది వచ్చి ఏంటంటే కలంకారీ డిజైన్. ఇది వచ్చి కంచి చీర, మనకి కంచి బార్డర్ చీరలు ఉంటాయి కదా, కంచి కాటన్, ఆ బార్డర్ తీసుకుని మళ్ళీ ఇలా డిజైన్ చేశారు. పళ్ళు వచ్చి ఇట్లా వస్తుంది. సారీ పళ్ళు కాదు, మన చున్నీ అంటారు కదా, చున్నీ వచ్చి ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చి 2950 రూపీస్. అలా ఒక్కదాని మించి ఒకటండి, చాలా బాగున్నాయి, మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. టాప్స్ అయితే కలెక్షన్ చాలా బాగుంది. అన్ని రకాల అంటే మీకు మగ్గం వర్క్లో కూడా ఉన్నాయి. కాకపోతే మనం ఇప్పుడు ఈ వీడియోలో అన్నీ కూడా కలంకారీ ఆప్లిక్ వర్క్ చూపిస్తున్నాం కదా, సో అందుకోసం నేను మీకు డ్రెస్ మెటీరియల్ కూడా చూపించడం జరుగుతుంది. ఇది ఇంకా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది, చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ అండి. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. షోరూమ్ వాళ్ళకి సంబంధించిన ఫోన్ నెంబర్ అన్నీ ఇస్తాను కదా, వాళ్ళకి కాల్ చేసి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇది 2150 రూపాయలు, 2150 రూపీస్. తర్వాత ఇంకొకటి ఉందండి, బ్యూటిఫుల్గా ఉంది, ఇది కూడా చాలా బాగుంది. ఇవి లాంగ్ ఫ్రాక్స్ లాగా యూస్ చేసుకోవచ్చండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. మీకు టాప్స్ కూడా ఇలా దొరుకుతాయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా ఈ బొమ్మకి ఎంత బాగుందో, ఇలా టాప్స్ కూడా మీకు చక్కగా ఆప్లిక్ వర్క్లో దొరుకుతాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ లాంగ్ ఫ్రాక్ వచ్చి దీని ప్రైస్ కూడా నేను మీకు చెప్తాను. మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుని, ఇది కూడా 2150 రూపాయలు. షోరూమ్ వాళ్ళకి పంపించి చక్కగా మీరు బుక్ చేసుకోవచ్చు. ఒక్కటైనా కూడా కొరియర్ చేస్తారు. అవి మీకు ఇంకా ఎక్కువ కావాలి, ఇవి బల్క్గా ఒక 5-6 కావాలి, లేకపోతే ఒక 10 కావాలి అని అనుకుంటే మీరు షోరూమ్ వాళ్ళతోటి మాట్లాడితే కనుక అన్ని డీటెయిల్స్ మీకు చెప్పడం జరుగుతుంది. శ్రీ రాజరాజేశ్వరి ఎంపోరియం వచ్చి కూకట్పల్లి ప్రగతి నగర్ కాలనీలో ఉందండి. నెక్స్ట్ వచ్చి మీకు ఇలా రెడీమేడ్ బ్లౌజులు కూడా దొరుకుతాయండి ఆప్లిక్ వర్క్లో. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లో ఉంటాయి. ఇవి వచ్చి 1099, 1099 రూపాయలు ఉంది. తర్వాత వచ్చి ఏంటంటే మనకి పోచంపల్లి డిజైన్లో బ్లౌజెస్, ఇవి కూడా సైజుల వారీగా దొరుకుతాయి. మీకు ఏదైనా కావాలంటే కనుక మీరు షోరూమ్ వాళ్ళతోటి మాట్లాడితే చక్కగా మీకు ఓపికగా చూపిస్తారు. 999. అవకాశం ఉండి రాగలిగితే మరీ మంచిదండి. 999 రూపాయలు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి మనకి Pochampally ikat design, pure ikat cotton అండి ఇవన్నీ కూడా.
అన్ని సైజులు దొరుకుతాయి, అన్ని సైజుల్లోనూ ఉంటాయి. మీరు ఒకసారి ఫోన్ చేసి మీరు మీ సైజ్ చెప్పి, లేదంటే ఒక సైజ్ తీసుకున్నా కూడా మీరు టైలర్ దగ్గర స్టిచ్ చేయించుకోవచ్చు. తర్వాత ఈ వర్క్ దగ్గరికి వెళ్దాం. ఇది వచ్చి మిషన్ హ్యాండ్మేడ్ వర్క్ అండి, సారీ మిషన్ వర్క్ ఇది. ఇదంతా కూడా ఏంటంటే కంప్యూటర్ డిజైన్ అంటారు కదా, అలా. వీటిల్లో కూడా చాలా ఉన్నాయి, ఇలా చాలా ఉన్నాయి. ఒక్కసారి మీరు షోరూమ్కి వస్తే మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. ఇందులో చాలా కలర్స్, అన్ని సైజులు ఉన్నాయండి. మీకు స్మాల్ నుంచి మొదలు పెడితే ఎక్సెల్ వరకు, అంటే నెంబర్ వైజ్గా మీకు దొరుకుతాయి. తర్వాత వచ్చి స్లీవ్లెస్లో ఎక్కువగా పిల్లలు వాడుతూ ఉంటారు కదా, స్లీవ్లెస్లో కావాలన్నా కూడా మీకు ఇలా దొరుకుతాయి. ఇవి వచ్చి 799 రూపాయలు. ఇందులో కూడా మీకు అన్ని సైజులు దొరుకుతాయి. తర్వాత వచ్చి ఇక్కత్ డిజైన్లు, ఇవి కూడా చాలా బాగా అన్ని స్లీవ్లెస్లో ఉన్నాయి. కొంచెం స్లీవ్లెస్లో ఎక్కువగా పిల్లలు వాడుతున్నారు ఇప్పుడు. అలా కావాలనుకున్నా కూడా మీరు రెడీమేడ్ ఇలా బుక్ చేసేసుకోవచ్చు. ఇది కూడా వచ్చి కలంకారీ డిజైన్ కోటులా వస్తుంది కదా, పైన వేసుకుంటారు కదా పిల్లల డ్రెస్సుల మీద, ఇలాంటివి కూడా చాలా దొరుకుతాయండి. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటని కాదు. నేను ఏంటంటే ఈ వీడియోలో మొత్తం అన్నీ కూడా మీకు ప్యాచ్ వర్క్ అంటే యాప్లిక్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్ ఉన్న శారీస్ని డ్రెస్సెస్ని చూపించడం జరిగింది. మరి ఈ వీడియోలో ఉన్నవన్నీ కనుక మీకు నచ్చితే, అంటే ఏదైనా నచ్చితే నేను షోరూమ్ వాళ్ళకి శ్రీ రాజరాజేశ్వరి షోరూమ్కి సంబంధించి నేను అన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఫోన్ నెంబర్, అడ్రస్ అన్నీ ఇస్తాను. సో వాళ్ళతో మీరు మాట్లాడి మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. మరి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you so much.